The lord. ఇది మాదాపూర్ దేవుని యొక్క మందిరము.
ఇప్పుడు
ఇగో ఈ రోజైతే మేము ఇక్కడికి దేవుడి మహాకృపను బట్టి
ఎప్పుడైతుంది అన్న? లేదు అన్నది. నాన్న తీసుకో, నాన్న దిగుతా.
ఇక్కడికి వచ్చినాం మేము.
మళ్ళీ అమౌంట్ ఉండాలి పోయేటప్పుడు అంటే పోయేటప్పుడు ఇయ్యండి. ఎట్లా అంటారు?
అద్దన్న అద్దు, మీరు తీసుకెళ్ళండి. మరి ఎట్లా తెలియదు మళ్ళా. లాక్ వేసిందట కదా. వెయ్యరు, దీనికి లాక్ వెయ్యరు. ఇచ్చిండ్రా పైసలు?
ప్రైజ్ the lord అండి. మేము ఈరోజు మాదాపూర్కి వచ్చాము.
మీరు హాఫ్ అన్ అవర్ ముందు చేయండి. ఏదైనా పోకపోతే మళ్ళీ నష్టం అంటే హాఫ్ అన్ అవర్ ముందు పోయినాక బస్సులు కూడా అంతే, రద్దీ కూడా ఉంది. ఇంకా వస్తే కూడా ఆన్లైన్ మేడం గట్ల వెళ్ళండి.
ఈరోజు మాదాపూర్ దేవుడి యొక్క మందిరము దర్శించుట కొరకు వచ్చాము. ఇక్కడ లోపట ఇంకా చాలా అద్భుతాలు ఉంటాయి, చూపిద్దాం, చూద్దాం. మేము మాదాపూర్కి వచ్చాం కదండి. ఇవి దేవదూతలు. ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. సన్ రైజ్ ఉంది కాబట్టి సరిగా రావట్లేదు. ఇది కోనేరు. కోనేరు అటు నుంచి వెళ్ళి యేసు ప్రభు కోనేట్లో ఉన్న చూ- దూత కోనేట్లో ఉన్న చూపిస్తాను. దేవదూత కోనేటిని క- కదిలించిన దృశ్యం. ప్రైజ్ the lord అండి. యేసు ప్రభుల వారు ఓలివ కొండ మీద ఆహారణమైనటువంటి దృశ్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి,
పేరు తెలుసా?
ఆ దృశ్యాన్ని చూపిస్తున్నాము. యేసు ప్రభుల వారు ఓలివ కొండ పైన ఆహారణమైనటువంటి దృశ్యం.
యేసు ప్రభుల వారు ఓలివ కొండ పైన ఆహారమైనటువంటి ఈ దృశ్యాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. ఇక్కడ ఉంటున్నటువంటి కొంతమంది శిష్యులను కూడా మనము చూస్తున్నాం. మరికొన్ని దృశ్యాలు చూపిస్తాను. ఓకే, నేను గాడికి రాంగరే
మధ్యాల
ఆఫ్ చేయి. ఇక్కడ యేసు ప్రభుల వారు ఉంటున్నటువంటి దృశ్యాన్ని చూద్దాం. యేసు ప్రభు వారి దృశ్యం చూడండి. ఇక్కడ ఇక్కడ దేవదూత గారి దృశ్యం, ఇక్కడ యేసు ప్రభు వారి దృశ్యం.
అక్క అది ఇస్తుంది. అట్లా చూసినట్లు చూద్దాం. ఇగో welcome. ఆడ కూర్చుంటా, ఆంటీ ఫోటో తీస్తుంది. కూర్చుంటే కనుస్తున్నాయి అమ్మ. ఆడ కూర్చుంటావా? ఆంటీ ఫోటో తీస్తుంది.
లండి యేసు ప్రభు వారిని సిలువ వేస్తూ కొడుతుండగా సైనికుడు కొడతా కొడతా ఉంటున్నాడు కొరడా దెబ్బలు. అయితే ఇక్కడ మరియమ్మ యేసు ప్రభువును పరిశుద్ధాత్మ ద్వారా కనిన తల్లి ఆదరిస్తూ ఉంటుంది కదా. ఎంతైనా తల్లి ప్రేమ కదా. లోక పాపములను మోసుకొని వచ్చుటకు వచ్చిన లోకరక్షకుడు, మన విమోచకుడు యేసు ప్రభుల వారు.
చల్మిల్ కమ్మర్స్.
యేసు ప్రభు వారు, మరియమ్మ తల్లి, ఇక్కడ సైనికుడు ఉన్నాడు. తల్లి ఆదరిస్తూ ఉంది కదా, తల్లి ప్రేమ. Praise the Lord. Praise the Lord అండి. అయ్యో, ప్రేజ్ the lord అండి. యేసు ప్రభుల వారిని సభలకు అప్పజెప్పినప్పుడు పొంతి పిలాతు గారు అతనిలో ఏ దోషము లేదు అని కనుగొన్న తర్వాత ప్రజలు ఒప్పుకోకపోవడం ద్వారా చేతులు కడుక్కుంటున్నాడు పిలాతు గారు. చూడండి ఇక్కడ దృశ్యాన్ని.
త్రీ.
యేసు ప్రభుల వారిని అప్పజెప్పిన దృశ్యం ఇక్కడ ఉంది. పిలాతు గారు చేతులు కడుక్కుంటున్నారు కదా. ఇక్కడ సైనికులందరూ నిలబడ్డారు, ప్రజలు అక్కడ ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూడండి. ఇక్కడ ఈ దృశ్యం. Praise the lord. మరికొన్ని విషయాలు చూద్దాం అండి. గెత్సెమనే తోటలో యేసు ప్రభుల వారు ఏకాంత ప్రార్థన, ఈ దృశ్యాన్ని మీరు చూడండి. యేసు ప్రభు ప్రార్థిస్తుండగా శిష్యులు నిద్రపోయిన దృశ్యాన్ని కూడా మీరు చూడండి,
Three go start.
ప్రార్థన చేసే దృశ్యం యేసు ప్రభుల వారు గెత్సెమనే తోటలో కదా. దేవుడు మనకి భాగ్యం మనకు కల్పించినాడు. అందరి బట్టి దేవుని కోట్లాది స్తోత్రాలు. Praise the lord.
Ritwik అన్న దగ్గర నుంచి ఉంటావా?
అక్కడికి వెళ్ళి ఇటు తీయ అంటే ఆమె కూడా వస్తుంది, కవర్ అవుతుంది.
రిత్విక్ అన్న దగ్గర నుంచి ఉందా?
పాట పాడు.
ఏసయ్య ప్రేయర్ చేసుకుంటున్నాను చెప్పు చెప్పు. ఆ, ప్రార్థన చేస్తుండు. గెత్సెమనే తోటలో క్రీస్తు
యేసు ప్రభుల వారు శిష్యులకు ప్రభురాత్రి భోజనము ఇస్తున్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూద్దాం. యేసు ప్రభుల వారు శిష్యులమైనటువంటి మనందరికీ కూడా తన రాకడ వరకు తన మరణమును స్మరించుకోమని ఇస్తున్నటువంటి ప్రభురాత్రి భోజనము ఈ దృశ్యం, ఈ ప్రభురాత్రి భోజనము దేవుడు మనకు అందించి ఉన్నాడు. తన మరణం మట్టుకు మనం ఈ సంస్కారాన్ని అనుసరించాలి, ఆచరించాలి ప్రభుల వారు కోరుకున్నారు. Praise the Lord. Praise the Lord అండి. చూడండి, ఇక్కడ దృశ్యాన్ని చూపిస్తాం ఇప్పుడు. యేసు ప్రభుల వారు సమాధి చేయబడినటువంటి ఈ దృశ్యం.
ఏమని చదివి
యేసు ప్రభుల వారు శోధనను జయించినటువంటి దృశ్యం.
సాతాను యేసయ్యని కొడుతున్నాడు.
యేసు ప్రభుల వారు గద్దింపుకు వాడు పారిపోతా ఉన్నాడు అలా
దీని సాతాను పారిపోతున్నాడు.
కదా. వాడెవరో తెలుసా? యేసు ప్రభుల వారు శక్తికి ఆయన మాటలో ఉన్నటువంటి బలాన్ని చూసి తట్టుకోలేక పారిపోతున్నాడు సాతానుగాడు. పరార్ పరార్.
పరాపర.
బోధ వింట కూర్చున్నటువంటి మా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వారు స్పందిస్తూ ఉన్నారు. పిల్లలు నేర్చుకుంటారు. ప్రేజ్ the lord అండి. యేసు ప్రభుల వారు కొండ మీద చేసినటువంటి ప్రసంగం ఇక్కడ ఈ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు యేసు ప్రభుల వారు
అమ్మ అమ్మ ఆడు.
ఉద్దేశపూర్వకమైనది, ప్రణాళిక కలిగినటువంటి ఓ బలమైనటువంటి సందేశం బోధించినటువంటి దృశ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగం వింటున్న దృశ్యం. మనము కూడా దేవుడు బోధించినటువంటి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఏమి వింటున్నాం, ఏమి నేర్చుకుంటున్నాం చూడండి. యేసు ప్రభుల వారు ప్రతిదీ మనకు సాదృశ్యంగా మాదిరిగా ఉన్నాడు, ఉంచి ఉన్నాడు. ఆమేన్. Praise the lord.
పర సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను.
Praise the lord అండి. యేసు ప్రభుల వారు ధర్మశాస్త్ర పండితుల మధ్యలో బోధించినటువంటి ఈ దృశ్యాన్ని చూడండి ఒకసారి. పండితుల మధ్యలో యేసు ప్రభుల వారు బోధిస్తున్నటువంటి ఈ దృశ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎంత దైవత్వం, దైవ జ్ఞానం, దేవుడు ఎంత భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము సమృద్ధిగా దేవుడిస్తాడు. ఆమేన్. మీరేసేయాలా? దించుడు చేతు సరిత్వికల చెల్లె పట్టుకున్నట్టు పట్టుకోండి. లాడండి. యేసు ప్రభుల వారు ధర్మశాస్త్ర పండితుల మధ్యలో బోధించినటువంటి ఈ దృశ్యాన్ని చూడండి ఒకసారి. పండితుల మధ్యలో యేసు ప్రభుల వారు బోధిస్తున్నటువంటి ఈ దృశ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎంత దైవత్వం, దైవ జ్ఞానం, దేవుడు ఎంత భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము సమృద్ధిగా దేవుడిస్తాడు. ఆమేన్.
మీరేసేయాలా? దించుడు చేతు. సరిత్వికల చెల్లె పట్టుకున్నట్టు పట్టుకోండి అండి. ఏలయనగా మనకు శిశువు పుట్టిన, మన కుమారుడు అనుగ్రహించబడెను. ఈ దృశ్యాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం.
మళ్ళీ డాన్స్ అయ్యాం మేడం, పాట పాడమ్మా.
అండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను. యేసు ప్రభుల వారు జనన విధము ఎట్లనగా మనం చూస్తున్నాం కొన్ని దృశ్యాలు చూడండి. ఇక్కడ కొన్ని చూడండి. ఇక్కడ
ఇలా బొబ్బ
అమ్మ దగ్గర ఉంది. యోసేపు గారు మరియమ్మ తల్లి, యేసు ప్రభువును పరిశుద్ధాత్మ ద్వారా కన్నటువంటి తల్లి, మనకు లోక రక్షకుడు, మనకు శిశువు అనుగ్రహింపబడిన కుమారుడు అనుగ్రహింపబడెను. అండి. పోచంపాడ్ మండల్ మాదాపూర్లో ఉన్నటువంటి ఈ దేవుని యొక్క మందిరమును చూడండి, ఈ విధంగా ఉంది. ఎంట్రన్స్లో చూపించాం శిష్యులు, తర్వాత నెక్స్ట్ దేవదూతలు మనందరికీ స్వాగతం పలుకుతున్నాయి. ఇది ఎవరు కట్టారు అనేది ఈ దృశ్యాన్ని మీకు ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. శ్రీ గొట్టుముక్కుల కృష్ణంరాజు గారు జీవిత చరిత్రను ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంది.
అంత
పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, ఏ దినమందైనా ఏ ప్రైజ్ the lord అండి. యేసు ప్రభుల వారిని శిలువ మరణము నొందించినటువంటి దృశ్యాన్ని చూడండి. ఆల్రెడీ యేసు ప్రభుల వారు సర్పం తలపైన కాలు పెట్టాడు, దాని తలను చితకదొక్కాడు. అది కేవలము తోకనే ఉంది. ఆ తోక ఆడిస్తేనే క్రైస్తవ జనాంగం చాలా భయపడిపోతారు. అమ్మో, తోకాడించిన అప్పులు, తోకాడించిన జ్వరాలు, తోకాడించిన దరిద్రం గురించి భయపడతారు. తలపైన కాలు పెట్టాడు, ఇంకేం చేస్తుందండి తోక? తోక ఏమీ చేయలేదు. అందుకే ధైర్యంగా ఉండండి. నీ కొరకు మన రాజు యేసు ప్రభుల వారు శిలువ మరణం పొందినటువంటి దృశ్యం. ఈ మరణము నీ కొరకు, నా కొరకే. Praise the lord. వెనుక కోనేరు అంత వస్తుందా? ఫ్లవర్స్ వస్తున్నాయా? మేము దగ్గరికి ఎంత వస్తున్నామా? గందరగోళం చేస్తే ఇంకోసారి దించము. మంచిగా స్మూత్గా నీట్గా కనబడాలట మనం.
స్ఫటిక ఫ్రాక్ మంచి అనుకో.
కట్ చేసిన. Praise the Lord, praise the Lord. Koneru side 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 కానమ్మా, side కాను, సైడ్ కొత్తమ్మా, సైడ్ కొత్తు. మిల్క్ అమ్మా ఇట్రారా, ఇగో దా గిడికి రా, దా దా లాలా అంతా.
ఆమె ఏడుస్తుంది. చూడు అందరికి ప్రైజ్ the lord. వీడియోనా?
వీడియో.
Hi hi.
Praise the Lord.
నవ్వే ఈ.
సరే.
ఆమె రాకుండా ఏం కాదు, నువ్వు తీసేయి మమ్మీ.
ఇగో నీ బ్యాగు ఉండనే, ఇగో నువ్వు పెట్టుకుంటావా?
ఇట్లా ఇట్లా పోదండి.
నేను పట్టుకుంటా ఇట్లా
అట్లా పడుతుంది. ఇవి తీసేసి ఇట్టరా.
వాష్రూమ్ పోతుందా? మీరు అట్లా రండి గ్లోరీ.
పైన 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 కిందికి పైన దాకా బంద్ చేయాలి, బంద్ చేయాలి. ప్రైజ్ the lord అండి. శిష్యులు యేసు ప్రభు యొక్క శిష్యులు పేతురు గారు. చెప్
వ్యక్తి ఆంద్రేయ. మూడవ వ్యక్తి యాకోబు. వ్యక్తి యోహాను.
నువ్వురా, నేను మిల్క్ కేక్ ఇస్తాడు.
ఐదవ వ్యక్తి ఫిలిప్పు. ఆరవ వ్యక్తి నతానియేలు. ఏడవ వ్యక్తి తోమా, మన భారతదేశానికి సువార్త తీసుకొచ్చినవాడు.
తీసుకొచ్చిన వారు
తీసుకొచ్చిన వారాలు అంత దాకా వస్తుంది
ఇస్కరియోతు యూదా వెళ్ళిపోయినాక మత్తయి గారిని చేర్చుకున్నాడు. ఎనిమిదవ వ్యక్తి మత్తయి.
మత్తయి. గుడ్.
తొమ్మిదవ వ్యక్తి అల్పాయ కుమారుడగు యాకోబు.
కదా.
పదవ వ్యక్తి యూత యూదా దత్తాయ్ లబ్బాయ్.
చర్చిలోకి వెళ్ళి వచ్చినాం ఇప్పుడు.
పదకొండవ వ్యక్తి సీమోను.
అన్న
ఆటో అయినా ఫోన్ చేస్తుంది మరి.
ఎట్లా అంటారు?
ఆటో కోమా
బస్సులో పోతే ఏమన్నా అవుతుంది మనకు?
ఏమో నీకు గుర్తు. ఇక బస్ దొరుకుతాయి ఇప్పుడు?
ఏంటికి దొరకాయన్న?
దొరుకుతాయి.
ఇక్కడ మెయిన్ ఇవి.
మంచిది ఇక కొబ్బరి బొండాలు బొండాలు కనబడండి. ఇగో ఇది ఉంది కదా, దీన్ని మనం చాపాలా ఇట్లా.
పోతుంది.
అని వీడియో వీడియో పట్టుకున్నా పట్టుకున్నా వీడియో.
తీసి పక్కకొత్తు. సైడ్ కాపు.
స్టార్ట్.
సైడ్ కాపు.